భూమిలో జరిగిన కళ్యాణానికి సాక్షాత్తు ఆ కలియుగ వైకుంఠనాథుడు విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించడానికి వచ్చారా అన్నట్టుగా ఉంది కదా ఈ దృశ్యం. నిజంగా ఇక్కడ ఉన్న వ్యక్తిని చూస్తుంటే ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామిని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరి రోమాలు కూడా ఒక ఉద్వేగంగా మారిపోతున్నాయి. ఈ వేడుక ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఒక పెళ్లిలో నిర్వాహకులు ఈ చక్కటి దృశ్యాన్ని అయితే ప్రతి ఒక్కరికి చూపించి ఆశ్చర్యంతో పాటు ఎంతో ఆధ్యాత్మికతకు లోను చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే నేటి తరం పెళ్ళిళ్ళు చాలా వినూత్నంగా నిర్వహించేందుకు ఇష్టపడుతున్నారు. ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా తమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే జరుగుతుంది కాబట్టి తమ పెళ్ళికి వచ్చిన ప్రతి బంధువులు, స్నేహితులు ఇలా అందరూ కూడా 10 కాలాల పాటు గుర్తుంచుకోవాలి. పలానా పెళ్ళికి ఇలా జరిగింది అని తలుచుకోవాలని ఎన్నో వెరైటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ చూస్తున్న పెళ్లిలో ఒక వెంకటేశ్వర స్వామి పాత్రధారిని ఏర్పాటు చేసి ఒక వ్యక్తికి వెంకటేశ్వర స్వామి ఆకారాన్ని కల్పించి నిజంగా వెంకటేశ్వర స్వామి వచ్చాడా అన్నట్లుగా వాళ్ళు చేసిన క్రియేషన్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా మైండ్ బ్లోయింగ్ అని చెప్పవచ్చు. నిజంగా ఆ పెళ్లి వేడుక అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి రూపం మరొక ఎత్తు అని చెప్పవచ్చు. నిజంగా పెళ్లికి వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యక్తిలో ఒక నటుడిని కాక వెంకటేశ్వర స్వామిని చూశారు. నిజంగా ఆయన వద్దకు వెళ్ళి ఆశీర్వాదాలు ఇలా వధూవరులతో పాటు ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నారు. ఈ పెళ్లి నిర్వాహకులు కూడా ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. ఎందుకంటే కలియుగ వైకుంఠనాథుడిని చూపించారు. నిజంగా తిరుపతి వెళ్ళినా ఇంత చక్కగా కనిపించిన వైకుంఠనాథుడు ఈ పెళ్లిలో తమకు కనిపించగానే నిజంగా ఆ వెంకటేశ్వర స్వామిని చూసామనే భావన కలిగిందని ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. మీరు కూడా చూడని దృశ్యాలు ఎంత చక్కగా అలరిస్తున్నాయో చూడండి.